తన శాఖల వరకు అయితే Pawan కళ్యాణ్ చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. వేరే వాళ్ళని వేలు పెట్టనివ్వట్లేదు, అలాగని చెప్పి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ని అసలు ఆయన యాక్సెప్ట్ చెయ్యట్లేదు. తన శాఖ ఆయనే మంత్రి, ఆయనే ఫైనల్. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈయన పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ ముఖ్య కార్యదర్శులకు కొన్ని కీలక ఆదేశాలు అయితే ఇచ్చారట. ఈ కేసులు అంటే ప్రధానంగా ఈ శాఖలకు సంబంధించి కొన్ని కేసులు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉండిపోయినాయి. ఈ పెండింగ్లో ఉన్న కేసులకు సంబంధించి వివరాలు అడిగారంట. ఎందుకంటే ఉద్యోగుల మీద చర్యలు ఏళ్ల పాటు పెండింగ్లో ఉండిపోవడం, ఆ దర్యాప్తులు, ఆ విచారణలు, అది వాళ్ళ పనితీరు మీద కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఇరవై ఏళ్ల నుంచి పెండింగ్లో ఎందుకు ఉన్నాయి ఆయా శాఖల మధ్య కార్యదర్శులను అడిగి తెలుసుకున్నారట. ఏదైనా విషయంలో అధికారులు సిబ్బందిపై ఆరోపణలు వస్తే ప్రాథమిక విచారణ పగడ్బందీగా జరపాలి, అలాగే బలమైన సాక్ష్యాలు కూడా సేకరించాలి. విచారణాధికారికి ఆరోపణలు వచ్చిన ఉద్యోగికి మధ్య సన్నిహిత సంబంధాలు లేకుండా తొలి దశలోనే నిరోధించాలి అని కూడా చెప్పారట. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కేంద్రం ఆర్థిక ప్యాకేజీ అందించాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడంపై కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు నరేంద్ర మోడీకి. ఓవరాల్గా ఇప్పుడు ఆయన Pawan కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ముందుకెళ్తున్నారు. ఆయన శాఖలకు సంబంధించి ఈ కేసుల లెక్క ఇమీడియట్గా తేల్చాలని చెప్పడం, అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, శాఖాపరంగా ముందు విచారణ అయితే చేసి అవేంటో తేల్చండి అంటూ సమగ్ర విచారణ జరపండి, దానికి సంబంధించి రిపోర్ట్ కూడా ఇవ్వండి అంటూ ఆదేశించారు. ఆయన సిన్సియారిటీ లేదంటే ఆయన నిజాయితీ ఏంటనేది అక్కడ అర్థమవుతుంది.